ఒలక్కో నీ వాయిస్ చాలా బాగుంటుంది అని అన్న వాళ్ళకి ఈ వీడియో. మీరు అనుకున్నంత ఏం బాగుండదండి. ఈ రోజు నా వాయిస్ చేంజెస్ గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. యూట్యూబ్ వీడియోస్లో ఒకలా ఉంటుంది, వాయిస్ మెసేజ్లలో ఒకలా ఉంటుంది, కాల్ మాట్లాడేటప్పుడు మీకు ఒకలా వినిపిస్తుంది. అన్నీ ఒకేలా అస్సలు ఉండదండి. అసలు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మంత్ 10th ఒకరైతే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ ప్రమోషన్ చేయమని అయితే కాంటాక్ట్ అయ్యారు ఇన్స్టాగ్రామ్ లో. డెఫినెట్లీ నేను మనీ అడిగాను, నేనే కాదు ఎవరైనా డబ్బులు అడుగుతారు, ఎందుకంటే ఫ్రీగా ఎవరు ఏది చేయరు కదా. తర్వాత నేను ఎవరికి మనీ ఇవ్వలేదంటే జస్ట్ బ్లౌజ్ పీసెస్ అయితే పంపిస్తాను, ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు అని అయితే చెప్పిందనమాట. అవునా సరే అని చెప్పేసి నేను కూడా ఒప్పుకున్నాను. కాకపోతే మీరు పంపించే బ్లౌజ్ పీసెస్ నాకు ఒక యూజ్ ఉండాలి. నేను ఒక శారీ పిక్ అయితే పెడతాను, ఆ శారీకి తగ్గట్టు కలర్కి అయితే మీరు ఎంబ్రాయిడరీ చేయండి బ్లౌజ్ అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. కొన్ని పిక్స్ పెట్టేసి ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్న డిజైన్స్ అండి, ఆల్రెడీగా ఉన్నాయి, ఇందులో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఇంకోటి నేను రెడీ చేసి పంపిస్తాను అని అయితే చెప్పి.